Hi hello everyone, welcome back to Dillu Vantintlo Harivillu. అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం అండి. ఎలా ఉన్నారు అందరూ?
డ్రై నట్స్ హెల్త్కి ఎంత మంచిదో అందరికీ తెలిసిన విషయమే. డైలీ తింటూ ఉండండి అని చాలామంది డాక్టర్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. కానీ మనం నానబెట్టడం మర్చిపోతుంటాము. అలాగే పిల్లలు కూడా నానబెట్టినవి తినటానికి అంతగా ఇష్టపడరు. సో నేను ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటానండి. వేరుశనగ గుళ్ళు, అదే పల్లీలు ఒక పావు కేజీ, గుమ్మడి విత్తనాలు ఒక పావు కేజీ, సన్ఫ్లవర్ సీడ్స్ ఒక పావు కేజీ, పుచ్చగింజలు, ఇవి 4 ఇలా పావు పావు కేజీ తీసుకొని ఎలాంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకుండా డ్రై రోస్ట్ జస్ట్ అలా సన్నటి మంట మీద ఫ్రై చేసేస్తానన్నమాట. వీటన్నిటిని ఇలా మిక్స్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక స్టీల్ బాక్స్లో లేదా ఎయిర్ టైట్ కంటైనర్ ఏదైనా సరే గాజు సీసాలో కానీ పెట్టేస్తే మనకి దాదాపు 10-15 రోజుల వరకు వాడుకోవచ్చు అనమాట. మరి దీంట్లో వాల్నట్స్ ఏవండి, బాదం ఏవి ఇలా అడగొచ్చు, చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, ఇవన్నీ వీటిని ఫ్రై చేసి తినొచ్చండి. చియా సీడ్స్, బాదము, వాల్నట్స్ అనేవి నానబెట్టి తినాలన్నమాట. అందుకని వీటి వరకు నేను ఫ్రై చేసి ఇలా పెట్టేస్తాను. చియా సీడ్స్ ఏమో నానబెట్టేసి వాటర్లో ఇస్తూ ఉంటాను. అలాగే బాదం కూడా నానబెట్టి ఇస్తాను. వాల్నట్స్ తక్కువేనండి కొంచెం వాడడం అనేది. పిస్తా కూడా వాడుకోవచ్చండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మన బడ్జెట్లో ఉండాలంటే మాత్రం ఇంతవరకైనా కనీసం తీసుకుంటూ పిల్లలకి ఇస్తూ ఉంటే మంచిదనమాట. నేనైతే ఇంట్లో ఇలా పెట్టేస్తుంటాను. మార్నింగ్ టిఫిన్ చేసేసి పిల్లలు కాలేజ్కి కానీ స్కూల్కి కానీ వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్తో పాటు ఒక చిన్న బాక్స్లో ఈ మిక్స్డ్ మొత్తం కలిపినవి ఒక 2 స్పూన్లు ఇవి పెట్టేసి, ఒక 5 జీడిపప్పు, 5 నానబెట్టిన బాదం, అలాగే ఒక 2 ఖర్జూరం, ఎండు ఖర్జూరం ఇస్తున్నాను, లేదా పచ్చి ఖర్జూరం అయినా పెట్టొచ్చు అనమాట. మీకు ఇంకా నచ్చితే ఒక చిన్న బెల్లం ముక్క కూడా పెట్టొచ్చు. ఇంతవరకు తిన్నా కూడా మంచిదేనండి హెల్త్కి. పిల్లలకి డైలీ ఇలా ఇచ్చినా ఇష్టంగా తింటారనమాట. నేనైతే ఇలా చేస్తాను, మీతో షేర్ చేసుకుందాం అనిపించింది, అందుకే చూపిస్తున్నాను. ఇందులోనే ఒక 5-6 పిస్తా పప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే నానబెట్టిన వాల్నట్స్ కూడా, ఫ్లాక్స్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మా బాబుకు ఫ్లాక్స్ సీడ్స్ అంతగా నచ్చదండి. సో వాళ్ళకి నచ్చే విధంగా ఇస్తూ ఉంటానన్నమాట ఫుడ్ని. హాస్టల్లో ఉండే పిల్లలకు కూడా మనం ఇలా ఫ్రై చేసి పెట్టేసి ఇచ్చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా తింటారండి. నేనైతే ఇంట్లో ఇలా చేస్తాను. నా ఐడియా నచ్చితే, అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.
me Dillu వంటింట్లో హరి.
Thank you.